నెల్లూరు జిల్లా ఇరిగేషన్ శాఖలో అంతులేని అవినీతి జరుగుతుందని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ధ్వజమెత్తారు ముత్తుకూరు మండలంలో పర్యటించిన ఆయన ఇరిగేషన్ ఎస్సీ దేశీనాయక్ మేనేజర్ గంగాధర్ రెడ్లు సోమిరెడ్డికి తొత్తులుగా మారి వసూలకు పాల్పడుతున్నారని ఆరోపించారు పనులు చేయకుండానే నక్కల కాలువ బిల్లులు దోచుకుంటున్నారని ప్రతి పనిలో పర్సంటేజీలు దండుకుంటున్నారని విమర్శించారు అధికారులు ఫోన్పే లావాదేవీలపై ఏసీబీ విచారణ జరపాలని డిమాండ్ చేసిన కాకాని సోమిరెడ్డికి ధైర్యం ఉంటే సిబిఐ విచారణకు రావాలని సవాల్ విసిరారు కూటమి ప్రభుత్వం అసమర్థత వల్లే రైతులు ఇబ్బంది పడుతున్నారని త్వరలోనే అన్ని వాస్తవాలు ప్రజల ముందు ఉంచుతామని ఆయన స్పష్టం చేశారు స్థానిక నాయకుడు అయినటువంటి వసంత్ కుమార్ రెడ్డి గారి ఆరోగ్యాన్ని పరామర్శించడానికి ఈరోజు రావడం జరిగింది ఈ మధ్య ఆయన కొన్ని వైద్య పరీక్షలు నిర్వహించి ఇంటికి వచ్చినటువంటి నేపథ్యంలో కలిసి ఒకసారి నేను ఆ రోజు అందుబాటులో లేను ఆరోగ్య పరిస్థితిని తెలుస్తున్నామని చెప్పి రావడం జరిగింది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కానీ ముత్తుకూరు మండలానికి సంబంధించి కానీ లేదా నెల్లూరు జిల్లాకు సంబంధించి కానీ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కానీ ఎక్కడికి వెళ్ళినా సరే ఏ స్థాయిలోనైనా సరే ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత తప్ప ప్రజలకు సంబంధించి ఎదుగు ఈ అభివృద్ధి సంక్షేమం అందించామని చెప్పి చెప్పుకోలేనటువంటి దుస్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు సాక్షాత్తు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారే మనం చేశామని అనుకుంటున్నాం ప్రభుత్వ పరంగా కానీ ప్రజల్లో ఆ విధంగా అనిపించడం లేదు అని అన్నాడు అని అంటే పైకి ఎన్ని మాట్లాడినా ప్రభుత్వం పట్ల ప్రజలకు ఎంత అసహనం ఉంది అనేటువంటిది చంద్రబాబు నాయుడు గుర్తించాడు సంతోషించాల్సినటువంటి విషయం ఇది వాస్తవం చంద్రబాబు నాయుడు అంగీకరించలేకపోయినా చంద్రబాబు నాయుడు పరోక్షంగా దాన్ని కలెక్టర్ కాన్ఫరెన్స్ లో ఒప్పుకొని చివరికి ఆ నెపవంత అయితే కలెక్టర్లన్నీ వేసి మీరు సరిగ్గా పనిచేయటం లేదు కాబట్టి ఈ సమస్య వస్తుంది అన్నట్టుగా కలెక్టర్ల మీద నిందం మోపడానికి ప్రయత్నం చేశాడు అంటే ప్రభుత్వం సరిగ్గా పనిచేయటం లేదు అది కలెక్టర్ల వల్ల జరిగినటువంటి ఇబ్బందులు అనేటువంటి కాదు చంద్రబాబు నాయుడు వల్ల వచ్చినటువంటి నష్టం చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు చంద్రబాబు గతంలో నేను అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నెరవేరుస్తానని చెప్పి చెప్పి చెప్తే ఈరోజు ప్రజలకు ఎగ్గొట్టినటువంటి విధానం వల్ల ఈరోజు ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది మండలానికి సంబంధించి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మూడో యూనిట్ ఓపెన్ చేయడానికి వచ్చాడు మూడో ధర్మల్ యూనిట్ కృష్ణపట్నానికి సంబంధించినటువంటిది ఆ సందర్భంలో ఆయన దృష్టికి తీసుకెళ్ళాం అయ్యా కొంతమంది నిరుద్యోగులు ఉన్నారు ఇబ్బంది పడుతున్నారు అంటే వెంటనే వాళ్ళకి సంబంధించినటువంటి భూములు కోల్పోయినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలుగామంటే అంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం పట్టించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఒక మాట చెప్తే దాదాపుగా నూట తొంభై ఆరు మందికి ఈ రోజు నిరుద్యోగులకు భూములు కోల్పోయినటువంటి వ్యక్తులకి ఈరోజు ఉద్యోగాలు ఇచ్చింది అదే విధంగా నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ ఎన్నో సంవత్సరాలుగా దశాబ్దాలుగా పెండింగ్ లో ఉన్నది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి రాజశేఖర రెడ్డి గారు బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారు లేదు కొన్ని గ్రామాలకి కొన్ని కుటుంబాలకు కాకుండా మత్స్యకారులతో సహా మత్స్యకారు ఇతర ప్యాకేజీ ఆ రోజు అందించడం జరిగింది ఆ రోజు మీరు ఏం మాట్లాడారు మేము వస్తే నలభై ఒక్క వేలు ఇస్తాము అని రోజు ఇరవై ఐదు వేలు లెక్కని ఇచ్చాం మీరు ఒక రోజు డబ్బులు ఇప్పించండి ఇవ్వండి ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా లేదు కదా కంటైనర్ టెర్మినల్ మీద నానా యాగి చేశారు ఈ రోజు మీరు చేసుకోండి మీ ప్రభుత్వం మీ జీతంలో ఉంది కదా ఏదో మాటలు మాట్లాడి వెళ్ళిపోవడం గాలి మాటలు మాట్లాడి గాలి పోగేసినటువంటి మాటలు మాట్లాడడం కాదు కదా ఈరోజు మీ చేతిలో ఉంది మీరు తీసుకురండి గ్రామాలకు సంబంధించి సిమెంట్ రోడ్లు వేశాము సైడ్ డ్రైన్లు వేసాము నాన్ ఫిషన్ ప్యాకేజ్ తీసుకొచ్చాము మత్స్యకారులు కొరితే ఫిషింగ్ జెట్టికి సంబంధించినటువంటి పనులు ఈరోజు అర్ధాంతరంగా మీరు ఆపేశారు మీకు వ్యవహారం ఏంది ధర్మల విద్యుత్ కేంద్రం మీద దాడి చేయడం కాంట్రాక్ట్ లేకపోతే వాళ్ళ మీద ఒత్తిడి తేవడం పోర్టుకు సంబంధించినటువంటి కంటెనర్ టెర్మినల్ పక్కన పెట్టి వాళ్ళ మీద పోయి నేను దిగి నేరుగా కొట్టడం వాళ్ళని కొట్టబోవడం శరీరం సరిగ్గా కండా ఉండి ఉంటే సోమిరెడ్డికి అసలు పట్టలేకపోయి ఆ రోజు మొత్తం పోర్ట్ అంతా కొట్టేసి ఉండేవాడేమో పాపం కొట్టలాగా ఆయన దొంగి వెనకబడ్డాడు అది ఇది ఆ పరిస్థితిలో ఉండే నువ్వు జనాల మీదకి పోయి కొట్టడానికి నువ్వు హోంకరిస్తుంటేవి ఎప్పుడైనా ఈ మండలంలో ఈరోజు మనం పామాయిల్ అసోసియేషన్ ఉంది చాలా మంది చాలా సంవత్సరాలుగా నడిచింది అది దాన్ని ఆదాయ వనరు కింద మార్చుకుని స్థానికంగా ఉండేటువంటి వాడు పాపం ఈరోజు ట్యాంకర్ అమ్ముకునేటువంటి పరిస్థితి ఏర్పడింది అదే విధంగా ఈ రోజు మూడు వందల రూపాయలు రౌడీ మామూలు దారిలో ఆపి కొట్టి వసూలు చేసినటువంటి సందర్భాలు ఎప్పుడు లేవు బంకర్లకు సంబంధించి బూడి తీసుకెళ్లేటువంటి వాటి మీద దౌజన్యం జరిగింది ఈరోజు డ్రైన్ ఉంది ఇరిగేషన్ పనులకు సంబంధించి నువ్వు మాట్లాడుతున్నావు నక్కరకాల కాలం డ్రైన్ విషయంలో గతంలో మేము పనులు చేస్తే ఈరోజు మీరు వచ్చిన తర్వాత కనీసం గుర్రపటెక్క కూడా దిగకుండా బిల్లులు చేస్తున్నా అందుకనే నేను పదే పదే ఒక మాట చెప్తున్నా మీకు ధైర్యం ఉంటే ఏదో మాట్లాడి వెళ్ళిపోవడం కాదు మీరు సిబిఐ చేత విచారణ జరిపించేటువంటి దమ్ము ధైర్యం మీకుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏం పనులు జరిగాయి ఇప్పుడేం పనులు జరిగాయి ఈరోజు ఆ షట్టర్ పనుల గురించి మాట్లాడాడు కారణం ఏంది ఆ షట్టర్ కాంట్రాక్ట్ను పిలిచావు ఇప్పుడు రాలే ఇప్పుడు పలకలే నీకు కమిషన్ ఇవ్వలే అందుకని నువ్వు మాట్లాడుతున్నావు నేను చాలెంజ్ విసురుతున్నా షట్టర్ పనుల మీదనే నువ్వు బ్లాక్ మెయిల్ కాకుండా నిజంగా రైతుల సంక్షేమం కోరేవాడివే అయితే షట్టర్ పనుల మీద నువ్వు విచారణ జరిపించగలవా జరిపించేటువంటి దమ్ము ధైర్యం మీకుందా చెయ్యగలరా కాబట్టి మాటలు మాట్లాడి వెళ్ళిపోవడం ఎవరో ఒకరు చెప్తే ఎవరో ఒకరు కాదు నేను అడుగుతున్నా ఈరోజు ఎస్సీగా ఉన్నాడు ఆయన పేరు ఏదో చెప్పారు నాయక్ దేశీయ నాయక్ ఏదో ఆయన ఒకడు అక్కడ గంగాధర్ రెడ్డి అని చెప్పి చెప్పి మేనేజర్ ఉన్నాడు వీళ్ళిద్దరు పనులు ఏంది నీకు వాటాలు పంచి పెట్టడం లేదు ఎవరు దగ్గర నేను మిమ్మల్ని ఇంకొక విషయం చెప్తున్నా ఈరోజు ఇరిగేషన్ పనుల గురించి మాట్లాడుతున్నారు మీరు ఇరిగేషన్ పనులు గత ప్రభుత్వంలో ఎంత బిల్లులు జరిగాయి గత ప్రభుత్వంలో జరిగినటువంటి పనులకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఎస్సీ దేశీయ నాయకు అక్కడ ఉన్నటువంటి మేనేజర్లు వీళ్ళు కలిసి ఎంతమందికి బిల్లులు చేశారు ఎందుకు బిల్లులు చేశారు నీ కమిషన్ ఇస్తే బిల్లులు అవుతుంది మీరు అందరు బాధస్తులగా అయినారు అవినీతిలో వ్యాపారంలో అవినీతి వ్యాపారంలో నెల్లూరు ఇరిగేషన్ ఎస్సీగా ఉండే దేశీ నాయకు మేనేజరు దాంతో పాటు సోమిరెడ్డి లేకపోతే మేమందరం కలిసి విజిలెన్స్ ఎంక్వైరీ తీయడానికి యాభై లక్షల రూపాయలు మాట్లాడుకుని కోటి రూపాయలు ఇస్తే అని చెప్పి చెప్పారు కొట్లాడుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి ఈ రోజు మేనేజర్ చెప్తున్నాడంట నా మీద విచారణ వచ్చింది జాయింట్ డైరెక్టర్ ఒక లేడీ ఉంది ఆమె లేడీకి సంబంధించి మాట్లాడడం ఆ జాయింట్ డైరెక్టర్ సర్దుబాటు అయిపోయింది కాబట్టి ఇంకేం సమస్య లేదండి మీరు చేసేటువంటి పనులు ఎందుకు కింద నుంచి పైన రామానాయుడు దాకా మోటల్ మోస్తా ఇరిగేషన్ పనుల్లో వచ్చిన వీళ్ళకి అవినీతి జరుగుతుంటే ప్రతి పని కింద చెప్పి నేరుగా రామానాయుడికి మీరు తీసుకెళ్లడం డబ్బులు ఇవ్వడం చంద్రమోహన్ రెడ్డి మీ మీద విచారం లేకుండా చేసుకోవడం ఎన్ని ఎంక్వైరీలు వచ్చిన వాటిని ఏదో ఒక విధంగా అడుక్కోవడం తప్ప ఈ రోజు మీరు ఇరిగేషన్కి సంబంధించి నేను అడుగుతున్న ధైర్యం ఉంటే మీ అధికారుల మీద రోజు దేశీ నాయకు చెప్తున్నా అతనికి ఐదారు ఏళ్ళు ఉన్నట్టుకుంది జీవిత కాలం సంపాదించినటువంటి అవినీతి ఆస్తి అంతా గుర్తుపెట్టుకో ఈ రోజు ఎవరికైతే నువ్వు పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గర విపరీతంగా కమిషన్లు కొట్టు నువ్వు బిల్లులు చేస్తున్నావో వాళ్ళకి బిల్లులు ఎగ్గొట్టి ఇబ్బందులు పడుతున్నావు నీ ఆస్తి అమ్మి నువ్వు సంపాదించుకున్నటువంటి అవినీతి ఆస్తి నీది ఆ గంగాధర్ రెడ్డి అనే ఇద్దరు ఆస్తులు అమ్మి వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో న్యాయం చేస్తాం రేపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు అనుకుంటున్నారేమో మీ ఇష్టప్రకారం ఏమైనా జరుగుతున్నా జీవితకాలం ఇబ్బందులు పడతారు మీరు ఉద్యోగ పదవేరు చేసిన చేసింది కాదు జీవితకాలం మీరు జీవించినంత రోజులు నరకం అనుభవించేటువంటి పరిస్థితులు ఉంటాయి మీరు గుర్తుంచుకోండి మీరు అనుకుంటున్నారో మా ఇష్టప్రకారం అనుకున్న నాయక్ అనేటువంటి వాడు రెగ్యులర్ ఎస్సీ కాదు ఈగా ఉండేవాడు ఈ రోజు ఎస్సీ కావచ్చు చూడపోతే మీరు చంద్రమోహన్తో బేరసరాలు మాట్లాడుకుంటే నేను మీ బిల్లు చేస్తాను అంటాడా ఏమనుకుంటున్నారు మీరు జిల్లా అంటే ఏమనుకుంటున్నారు ఉద్యోగులు అంటే దేవనా చంద్రమోహన్ రెడ్డి వాళ్ళ అబ్బా జాగిరా లేకపోతే చంద్రమోహన్ రెడ్డికి రాసి పెట్టారా జిల్లాకు సంబంధించినటువంటి దాంట్లో ఆయన ఇష్టప్రకారం చేయడానికి ఇది సరైనటువంటి పద్ధతి విధానం కాదు కాబట్టి పద్ధతులు మార్చుకుంటే మంచిది ఈ రోజు మీరు వచ్చి ఉద్యోగాలు ఇవ్వకుండా ఈ రోజు చెప్పారు మెగా జాబ్ అని ఒకసారి ఒక జాబితే విడుదల చేయండి ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చారు వాళ్ళు ఎక్కడెక్కడ పని చేస్తున్నారు వాళ్ళు ఏ స్థాయిలో పనిచేస్తున్నారు మీ ఇచ్చినట్టు ఉద్యోగాలు ఇస్తే ఒకసారి విచారణ జరిపిస్తే వాళ్ళు కూడా రావడం జాబ్ మేళ అని చెప్పి ఎక్కడెక్కడ మొబైల్ షాప్లోనో ఇంకొక షాప్లో ఇస్తే మన ఓపెల్లో వచ్చాడు మేము సెలెక్ట్ చేసాం పన్నెండు మందిని ఆయన అందరికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు ముగ్గురు వచ్చారు మూడు రోజులు ఉండి వెళ్ళిపోయినారని చెప్పి ఆ ఉద్యోగాలు మీరు ఇచ్చే ఉద్యోగాలు శాశ్వతమైనటువంటి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయండి తప్ప మీరు ఏదో మీ యొక్క ప్రాబల్యం పెంచుకోవడానికో లేకపోతే ఏదో చేస్తున్నావు నటించడానికో ప్రజలకు క్షేత్రస్థాయిలో ఆ లబ్ధి అందాలి అందే విధంగా ప్రయత్నం చేయాలి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికీ అన్ని విధాల లబ్ధి చేకూర్చేట ప్రయత్నం చేశాం తప్ప పక్షపాతారంతో ప్రదర్శించలేదు రైతులకు యూరియా ఇవ్వలేనటువంటి అసమర్థమైనటువంటి ప్రభుత్వం అసమర్థుడైనటువంటి మంత్రి అసమర్థుడైనటువంటి ముఖ్యమంత్రి ఉండేటువంటి ప్రభుత్వంలో రైతులు ఈ రోజు గోడుగోడమనేటువంటి పరిస్థితి ఏర్పడింది అన్ని విధాల ప్రభుత్వ వైఫల్యం ప్రజల్లో అసహనాన్ని పెంపొందించింది దానిలో భాగంగా ఈరోజు ఒకటిన్నర సంవత్సర కాలానికే మిమ్మల్ని చీకొట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది మన జరిగినటువంటి కోటి సంతకాల సేకరణలో కోటి సంతకాల లక్ష్యం అనుకుంటే చాలా మంది చాలా మాటలు మాట్లాడితే కోటి నాలుగు లక్షల మంది సంతకాలు ఈరోజు పెట్టి ముందుకు రావడం జరిగింది గవర్నర్ గారు కూడా దాన్ని అభినందించడం జరిగింది తప్పనిసరిగా మీరు చేసేటువంటి పాపాలన్నీ రేపు రాబోయేటువంటి రోజుల్లో మీకు శాపాలుగా మారతాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు ఎల్లవేళలా అండదండలు అందిస్తాం ప్రజలకు అందుబాటులో ఉంటాం మాకు సంబంధించినటువంటి నాయకుల్ని కార్యకర్తలను కాపాడుకుంటాం ఆ తర్వాత ఎవరి మీద అయితే ఈ రోజు విశక్షణ రహితంగా దాడులు చేస్తున్నారో దాడులు చేసినటువంటి ప్రతి ఒక్కరూ అధికారులతో సహా తెలుగుదేశం పార్టీ నాయకులు భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ మరొకసారి ఈ నియోజకవర్గ ప్రజలకు కానీ జిల్లా ప్రజలకు కానీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటే ఏ సమస్య వచ్చినా సరే దానికి స్పందించి ప్రయత్నిస్తామని చెప్పి చెప్పి తెలియజేస్తూ రేపు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ నారికేళ్లపల్లి గ్రామస్తుల అందరి సమక్షంలో ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాయి